సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాలు రోజుకొక మలుపు తిరుగుతున్నాయి. ఏ రోజు ఏ పార్టీలో ఏం జరుగుతుందో కూడా అంచనా వేయలేని పరిస్థితులు నెలకొంటున్నాయి. అధికార వైసీపీ మాత్రం ప్రచార పర్వంలో దూసుకుపోతుంది అనేటువంటి అభిప్రాయం ఇప్పటివరకు ఉంది. అలానే ఓవరాల్గా వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు కూడా ఉంటాయంటూ కొన్ని సంకేతాలు వెలువడుతున్నాయి. కానీ ఎవరూ ఊహించని విధంగా సొంత ఇలాకా కడపలోనే మార్పులు చోటు చేసుకోబోతున్నాయా? అది కూడా కడప లోక్సభ స్థానాన్ని మార్చేటువంటి అభ్యర్థిని మార్చేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చేయబోతోందా అంటే దీనికి అవుననే సంకేతాలే ఎదురవుతున్నాయి. అటు కూటమి తరపున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించింది. అధికారికంగా వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డిని, వైఎస్ అవినాష్ రెడ్డిని అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ ప్రకటించింది. ఎవరు ఊహించిన విధంగా కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వైఎస్ షర్మిల ఇప్పుడు కడప లోక్సభ స్థానం నుంచే బరిలో దిగాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం, ప్రచారంలో భాగంగా ముఖ్యంగా ఏపీకి న్యాయం అనేటువంటి న్యాయయాత్ర అనేటువంటి యాత్రతో కడప జిల్లాలో ఆమె చేస్తున్నటువంటి హడావిడి చూసిన తర్వాత వైఎస్ఆర్సీపీలో అభ్యర్థి మార్పు అంశం తెరపైకి వచ్చినట్టుగా తెలుస్తుంది. మూడు పార్టీలు, ప్రధానమైనటువంటి మూడు పార్టీలు అభ్యర్థులు ప్రకటించిన తర్వాత ఈ మార్పు దేనికి సంకేతం అనేటువంటి చర్చ ఇప్పుడు విస్తృతం అవుతుంది. అయితే కడప లోక్సభ స్థానానికి వైఎస్ ఫ్యామిలీ స్థానంగా ఒక పేరుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి, ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి. ఈ నేపథ్యంలో కొత్త అభ్యర్థి ఎవరవుతారనేటువంటి చర్చ కూడా ఆసక్తికరంగా మారుతుంది. ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం కడప లోక్సభ స్థానానికి సంబంధించి మూడు పార్టీలు ప్రకటించినటువంటి అభ్యర్థుల వివరాలు ఇవి. సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి ఇక్కడ మళ్ళీ బరిలో దిగుతున్నారు అధికార వైసీపీ తరపున. అలానే తెలుగుదేశం పార్టీ చడిపిరాళ్ల భూపేష్ రెడ్డికి ఈ సీటు కేటాయించింది. ఫ్యామిలీ పరంగా కొన్ని రిలేషన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో సి ఆదినారాయణ రెడ్డి, మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి బాబాయ్ కొడుకు, అంటే తమ్ముడి కొడుకు భూపేష్ రెడ్డి. ఈ నేపథ్యంలో కూటమిలో కూడా స్వల్ప మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆదినారాయణ రెడ్డి ఎంపీ సీటుకి, భూపేష్ రెడ్డి అసెంబ్లీ సీటుకి మారేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనేటువంటి చర్చ జరుగుతుంది. కానీ షర్మిల ఎప్పుడైతే రంగప్రవేశం చేసిందో వెంటనే అధికార పార్టీలో కూడా ఒక గుబులు రేగింది. ఎందుకంటే వైఎస్ అవినాష్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వివేకానంద రెడ్డి హత్య కేసుని పదే పదే ప్రస్తావిస్తూ ఇలాంటి దోషుల్ని లేదా నిరపరాధులు అంటే చట్టసభల్లో, ముఖ్యంగా చట్టసభల్లోకి వెళ్ళేటువంటి వ్యక్తులు ఇలాంటి హత్యా రాజకీయాల్లో భాగస్వాములై ఉండకూడదు అనేటువంటి మాటనే అటు షర్మిల, వైఎస్ సునీత కూడా పదే పదే ప్రచారం చేస్తున్నారు. ఈ ఈ నేపథ్యంలో ఇక్కడ ఒక ఆసక్తికరమైనటువంటి మలుపు చోటు చేసుకోబోతుంది. ఈ సీటు అభ్యర్థిని మార్చాలనేటువంటి ఆలోచన వైఎస్ఆర్సీపీ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే అసలు కడప సీటు పరిస్థితి ఏంటి, కడప లోక్సభ స్థానంలో ఎవరి బలాలు ఏ విధంగా ఉంటాయి, అక్కడ మారిస్తే ఎవరికి ఛాన్స్ ఉంటుంది అనేటువంటి అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది కడప లోక్సభ స్థానం హిస్టరీ కనుక చూస్తే గతంలో ఉన్నటువంటి చరిత్ర పూర్తిగా ఇది వైఎస్ ఫ్యామిలీకి కంచుకోట అని చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత ఇక్కడ వైఎస్ ఫ్యామిలీ మాత్రమే ఎంపీ క్యాండిడేట్గా గెలవడం, ఎంపీగా నిలవడం అనేది జరుగుతుంది. ఇక్కడ వచ్చేటువంటి నియోజకవర్గాలు ప్రధానంగా బద్వేలు, కడప, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు. ఈ నియోజకవర్గాలు అన్నింటిలో కూడా వైఎస్ ఫ్యామిలీ అలానే వైఎస్ కుటుంబానికి సన్నిహితమైనటువంటి కుటుంబాల పట్టు మాత్రమే ఉండేటువంటి పరిస్థితి. అందుకనే ఈ నియోజకవర్గాలన్నింటిలో అభ్యర్థులు ఎప్పుడూ వాళ్లే గెలుస్తున్నటువంటి పరిస్థితి. అలానే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత ఈ స్టోరీ చూస్తే ఒకసారి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి నిరంతరాయంగా ఇక్కడ గెలుస్తూ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయన ఎనభై తొమ్మిదిలో, తొంభై ఒకటిలో, తొంభై ఆరులో, తొంభై ఎనిమిదిలో నాలుగు సార్లు కడప లోక్సభ నుంచి ఎంపీ క్యాండిడేట్గా వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వైఎస్ వివేకానంద రెడ్డి ఈ నియోజకవర్గం నుంచి రెండు సార్లు తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు రెండు సార్లు ఎంపీగా గెలుపొందారు. ఎందుకంటే అప్పుడు పీసీసీ చీఫ్గా రాజశేఖర్ రెడ్డి వచ్చారు. రాజశేఖర్ రెడ్డి పులివెందుల నుంచి అసెంబ్లీకి వెళ్ళారు. ఆయన అప్పుడు గెలిస్తే అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అనేటువంటి క్యాండిడేట్ అనే అభిప్రాయంతో ఆయన లోక్సభకి కాకుండా అసెంబ్లీకి బరిలో నిలిచారు. వివేకానంద రెడ్డి లోక్సభకి వెళ్ళారు. సో ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో రెండు వేల తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. తర్వాత రాజశేఖర రెడ్డి అనూహ్య మరణం తర్వాత జరిగిన బై ఎలక్షన్స్లో కూడా భారీ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఎంపీగా గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత అంటే ఆ ఎన్నికల సందర్భంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి మారారు. తన స్థానంలో వైఎస్ అవినాష్ రెడ్డిని బరిలో నిలిపారు. అప్పుడు వివేకానంద రెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. తర్వాతి పరిణామాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందర వివేకానంద రెడ్డి వైఎస్ఆర్సీపీలోకి రావడం, ఆ సీటు విషయంలో తర్జన భర్జనలు జరగడం, మళ్ళీ రెండోసారి అవినాష్ రెడ్డికి ఆ సీటు కేటాయించడం జరిగింది. ఇప్పుడు మూడోసారి కూడా అవినాష్ రెడ్డినే అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ అనౌన్స్ చేసింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం చూస్తే. అయితే షర్మిల రంగప్రవేశం తర్వాత రాజకీయం పూర్తిగా మారిపోయింది. ఈ నేపథ్యంలోనే కొత్త అభ్యర్థికి అన్వేషణని వైఎస్ఆర్సీపీ ప్రారంభించింది. ఈ క్రమంలో వచ్చినటువంటి తెరపైకి వచ్చినటువంటి పేరు వైఎస్ అభిషేక్ రెడ్డి. అభిషేక్ రెడ్డి గతంలో కూడా అంటే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించిన కేసు పురోగతి సమయంలో అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతారనే ప్రచారం విస్తృతంగా జరిగిన నేపథ్యంలో ఆయన యాక్టివేట్ అయ్యారు. వైఎస్ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి అన్ తండ్రి గారు అయినటువంటి భాస్కర్ రెడ్డి అన్నగారు వైఎస్ ప్రకాష్ రెడ్డి కుమారుడి కుమారుడే ఈ అభిషేక్ రెడ్డి. అంటే ప్రస్తుతం ఈయన విశాఖలో స్థిరపడ్డారు. అక్కడ వైద్య వృత్తిలో ఉన్నారు. ఆర్థోపెడిక్స్లో అంటే ఎముకల స్పెషలిస్ట్గా ఆయన వైద్య వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి. అనూహ్యమైనటువంటి పరిణామాల నేపథ్యంలో వైఎస్ అవినాష్ రెడ్డి అరెస్టు తప్పదనే సంకేతాలు వచ్చిన సందర్భంలో ఆయన పూర్తిగా రాజకీయ రంగప్రవేశం చేసినటువంటి నాయకుడిగా అక్కడ ఇప్పుడున్నటువంటి కడప జిల్లాలో ముఖ్యంగా పులివెందుల దాని పరిసర జిల్లా నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటనలు చేసినటువంటి అనుభవం కూడా ఉన్నటువంటి వ్యక్తి. అలానే వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించినటువంటి చర్చ జరిగిన ప్రతిసారి అవినాష్ రెడ్డి అరెస్ట్ అనేటువంటి అంశం కూడా పదే పదే చర్చకు వస్తుంది. ఈ నేపథ్యంలోనే కొత్తగా అభిషేక్ రెడ్డిని అక్కడ పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేకుండా ముందు జాగ్రత్తగానే ఆయన అక్కడ రంగప్రవేశం చేశారనేటువంటి చర్చ ఎంతకాలం జరిగింది. ఇప్పుడు అవినాష్ రెడ్డిని టార్గెట్గా షర్మిల చేస్తున్నటువంటి రాజకీయం గమనించిన తర్వాత వైఎస్ఆర్సీపీ కడప లోక్సభ అభ్యర్థిగా అభిషేక్ రెడ్డిని బరిలో నిలపాలని ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలానే ఇప్పటికే అభిషేక్ రెడ్డి తన ప్రత్యేకమైనటువంటి టీంలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా సోషల్ మీడియా ద్వారా కానీ అలానే ఆయా నియోజకవర్గాల్లో ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తులకి ఆసరాగా నిలిచేందుకు కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టినట్టుగా చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఆయన ఎక్కువ పబ్లిక్లో కూడా ఫోకస్ అయ్యారు. కొన్ని కార్యక్రమాలు నిర్వహించేటువంటి క్రమంలో అటు జగన్మోహన్ రెడ్డి, భారతి, అలానే అవినాష్ రెడ్డి వీళ్ళందరితో కలిసి నియోజకవర్గ ప్రజలతో మమేకం అవుతున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయనేది వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులే చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలను బట్టి చూస్తే కనుక వైఎస్ ఫ్యామిలీలోనే ఒక అంతర్గతమైనటువంటి ఘర్షణ వాతావరణంగా మారినటువంటి ఈ అంశం పైన ఒక చర్చని లేవనెత్తేటువంటి పరిస్థితి అటు సొంత చెల్లెళ్లే చేపట్టినటువంటి తరుణంలో వైఎస్ అవినాష్ రెడ్డి స్థానంలో ఇతనిని రంగప్రవేశం చేయించాలనేటువంటి ఆలోచన జగన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ క్రమంలో అభిషేక్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని కనుక అక్కడి నుంచి కన్ఫర్మ్ చేస్తే ఇక్కడ నుంచి రాజశేఖర్ రెడ్డి డాక్టర్గా ఎంపీగా గెలిచారు. ఒక డాక్టర్గా అక్కడ నియోజకవర్గ పరిధిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ఎంపీగా గెలిచి సర్వీసెస్ చేశారనేటువంటి అభిప్రాయం ఉంది. అలానే వైద్య వృత్తిలోనే ఉన్నటువంటి అభిషేక్ రెడ్డి కూడా విశాఖ పరిసర ప్రాంతాల్లో మంచి పేరుంది. అయితే రాజకీయంగా వస్తున్నటువంటి ఒత్తిళ్లను దృష్టిలో పెట్టుకొని కడప లోక్సభకి ఆయన అభ్యర్థిత్వాన్ని కన్ఫర్మ్ చేయాలనేటువంటి ఒత్తిడి కుటుంబ పరంగా కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ అదే నిజమైతే అతి త్వరలోనే కొన్ని సీట్లలో, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ మొత్తం అన్ని సీట్లు అనౌన్స్ చేసినటువంటి నేపథ్యంలో కొన్ని సీట్ల పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెడుతుంది. ఈ ఫోకస్లో భాగంగా ఒక రెండు లోక్సభ సీట్లలో కూడా మార్పులు తప్పవు అనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. ఒకవేళ అదే కనుక జరిగితే ఆ లోక్సభ సీట్ల జాబితాలో కడప లోక్సభ సీటు కూడా ఖచ్చితంగా ఉంటుంది. అక్కడి నుంచి అవినాష్ రెడ్డికి వరుసకి సోదరుడు అయ్యేటువంటి అంటే వరు సోదరుడి కుమారుడు అయ్యేటువంటి అభిషేక్ రెడ్డి ఇక్కడ రంగంలో దిగుతారు. ఆయనకి ఇప్పటికే పులివెందుల దాని పరిసర ప్రాంతాల్లో జరిగేటువంటి అనేక కార్యక్రమాల్లో, ముఖ్యంగా వైసీపీ నిర్వహించేటువంటి కార్యక్రమాలు అన్నింటిలో కూడా అభిషేక్ రెడ్డి అటెండ్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఫ్యామిలీ పరంగా ఉన్నటువంటి రిలేషన్స్, వైఎస్ కుటుంబం, వైఎస్ఆర్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి మూడో తరం వారసుడు అనేటువంటి సంకేతాలు, వైద్య వృత్తిలో ఉండడం అనేది కూడా ఈయనకి వ్యక్తిగతంగా కలిసి వస్తుంది అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేయడం. సో ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అభ్యర్థిత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మార్పు అనేటువంటి అంశం పైన అంటే రెండు మూడు రోజుల్లో కనీసం ఒక పది అసెంబ్లీ స్థానాలకు సంబంధించి, రెండు లోక్సభ స్థానాలకు సంబంధించి వైఎస్ఆర్సీపీలో కొన్ని మార్పులు జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆ సందర్భంలో అభిషేక్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని కడప పార్లమెంటు స్థానానికి సంబంధించి అనౌన్స్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అవినాష్ రెడ్డికి అంటుకున్నటువంటి ఈ రాజకీయ హత్య అనేటువంటి మకిలి వలన పార్టీ కూడా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది అనేటువంటి అభిప్రాయం సొంత పార్టీలోని వ్యక్తులే కొందరు వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఈ దిద్దుబాటు చర్యలకి జగన్మోహన్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుకు సంబంధించినటువంటి అంశాలు కానీ, అలానే అవినాష్ రెడ్డి భవిష్యత్ రాజకీయ జీవితం గురించి కానీ ఆలోచించవచ్చు. కానీ ఎన్నికల సమయంలో ఈ నష్ట నివారణ చర్యలు చేపట్టకపోతే సొంత జిల్లాలోనే ఎదురు దెబ్బ తగిలేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యతిరేక ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేటువంటి ఫ్యాక్టర్తో కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కలిసి ముందుకు వస్తున్నాయి. అలానే షర్మిల చేస్తున్నటువంటి కుటుంబంలో జరిగిన సంఘటనలపైన రాజకీయం వలన వైఎస్ఆర్సీపీ ఓటు బ్యాంకుకి గండి కొట్టేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అభిప్రాయం ఇప్పటికే చాలామంది వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకునే ఈ దిద్దుబాటు చర్యలకి జగన్మోహన్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంటున్నారు. సో అదే క్రమంలో ఇటు కడప పార్లమెంటు స్థానంలో మార్పు జరుగుతుంది. మరొక పార్లమెంటు విషయంలో కూడా అంతర్గతంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అక్కడ అభ్యర్థి బలహీనంగా ఉండడం, ప్రచారంలో ఉత్సాహం కనపరచినటువంటి అభ్యర్థులు, అలానే నియోజకవర్గాల్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్లో వీక్గా ఉన్నటువంటి అభ్యర్థులు. ఎందుకంటే ఎన్నికల ప్రణాళికని ప్రకటించడానికి ఏడాది ముందర నుంచే ఇంటింటికి వైసీపీ పేరుతో ప్రతి ఒక్కరూ చేరువ కావాలనేటువంటి సంకేతాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి క్షేత్రస్థాయి సర్వేలు కూడా అప్పట్లో నిర్వహించారు. సో ఇప్పుడు కూడా అభ్యర్థుల ప్రచార సరళి పైన ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఈ నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల్లో ప్రజల్లోకి వెళ్ళడానికి ప్రభుత్వ విధానాల్ని, వైసీపీ పథకాల్ని ప్రచారం చేయడంలో విఫలమవుతున్నటువంటి కొంతమందిని ఇప్పటికే గుర్తించినట్టుగా తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా షార్ట్ లిస్ట్ చేయడం, అలానే లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి మార్పులపైన కూడా ఒక కన్క్లూజన్ తీసుకురావడం, ఇది జరిగితే కనుక రెండు మూడు రోజుల్లో ఈ మార్పు ప్రకటన వైసీపీ నుంచి వెలువడేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.